కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ తగ్గింపు వలన నిత్యావసర సరుకుల ధరలతో పాటు ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు కూడా తగ్గాయని ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయం వద్ద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎంపీడీఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ జీఎస్టీ తగ్గించడం వలన అన్ని రకాల వస్తువుల ధరలు తగ్గడంతో సామాన్య ప్రజలకు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. వస్తువుల ధరలు తగ్గుతాయో అప్పుడు వస్తువుల ధరలు తగ్గుతాయో అప్పుడు ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ యారం వనజ, మండల పరిషత్, రెవెన్యూ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సర్వీస్ ట్యాక్స్ ఇప్పుడు ఇది మీ అందరికీ తెలుసు. ఏంటంటే గత రెండు వారాల నుంచి మూడో వారంలో ఒక రోజుకి ఒక్కొక్క థీమ్ తీసుకొని ఈ జిఎస్టి కార్యక్రమంలో ప్రభుత్వం ఏ విధమైనటువంటి అన్ని మనం నిత్యం కొనుక్కునేటువంటి ప్రతి వస్తువు మీద ఆ జిఎస్టీని తగ్గించారు. దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క జిఎస్టి కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఆ అన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ అధికారులు ప్రతి ఇంటికి, ప్రతి షాప్కి, ప్రతి వ్యక్తికి కూడా ఈ జిఎస్టి మీద అవగాహన కల్పించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి కిరాణా సామాగ్రి దాంట్లో పదమూడు వరకు పొదుపు ఉంటుంది, మీకు ఇచ్చిన పాంప్లెట్ లో ఉంది. అదేవిధంగా రోజువారీ నిత్యావసర వస్తువులు దానిలో అలాగే ఆరోగ్య జీవిత బీమా, మందులు, ఇలా అన్ని నిత్యం కొనుక్కునే ప్రతి వస్తువులు కూడా మనకి రిబేట్ ఇచ్చినారు. ఆ రిబేట్ వల్ల మనకి డబ్బు ఆదా అవుతుంది. ఆ ఆదాయం డబ్బుని ఇంకొక విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి ఈ పొదుపు రిబేటు ఎంతో సంతోషకరము, ఆనందకరం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా మీ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియపరచండి. నిత్యావసరం కొనుక్కుంటే మాత్రం రిబేట్ వస్తుంది. మీకు ఇచ్చిన పాంప్లెట్లు ఏమైనా ఉన్నాయి, అవన్నీ కూడా అవన్నీ కూడా తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాను. సర్వీస్ ట్యాక్స్ ఇప్పుడు ఇది మీ అందరికీ తెలుసు.